అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఓ డెబ్భై ఐదేళ్ల వెనక్కి వెళ్లబోతున్నాం. అప్పట్లో అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన Akhand Jyoti పత్రికలో ఉన్న కొన్ని అద్భుతమైన సూత్రాలను చూద్దాం. మరి ఆనాటి జ్ఞానం ఈనాటి మన జీవితానికి ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందామా? అయితే ఈ అద్భుతమైన విషయాల్లోకి వెళ్లే ముందు ఒక ముఖ్యమైన విషయం. మనమిప్పుడు తెలుసుకోబోయేదంతా పరమపూజ్య గురుదేవ్ పండిత్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు రాసిన Akhand Jyoti May nineteen forty seven సంచికలోని సారాంశమన్నమాట. ఇక్కడే మనందరికీ ఒక ప్రశ్న వస్తుంది. డెబ్భై ఐదు సంవత్సరాల క్రితం చెప్పిన మాటలు మన ఇప్పటి ఫాస్ట్ లైఫ్లో ఎదురయ్యే సవాళ్లకు సమాధానం ఇవ్వగలవా? నిజంగానా? ఏమో తెలుసుకుందాం పదండి. ఈ ప్రయాణాన్ని మనమందరం కలిసి మొదలుపెడదాం. సరే, మొదలు పెడదాం. ఏదైనా ఒక పెద్ద భవనం బలంగా నిలబడాలంటే దానికి పునాది చాలా ముఖ్యం కదా. మన జీవితం కూడా అంతే. మన జీవితం సంతృప్తిగా ఉండాలంటే దానికి పునాది ఆత్మనిర్మాణం. మరి ఈ మొదటి భాగంలో ఆ పునాదికి కావాల్సిన మూడు ముఖ్యమైన స్తంభాల గురించి చూద్దాం. అవే సహనం, ధైర్యం మరియు విజయం. ఈ పత్రికలో సహనాన్ని, ధైర్యాన్ని జంట దేవతలు అని ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. సహనం అంటే ఒక చెట్టుకుండే లోతైన వేర్లాంటిదట. ఎంత గాలివాన వచ్చినా చెట్టును నిలబెట్టే శక్తి. ఇక ధైర్యం ఆకాశంలోకి ఎగిరే పక్షి రెక్కలాంటిది, ముందుకు దూసుకెళ్లే బలాన్నిస్తుంది. అంటే ఒకటి నిలకడగా ఉంచితే మరొకటి ముందుకు నడిపిస్తుంది. మన జీవితానికి ఈ రెండూ బ్యాలెన్స్గా ఉండటం ఎంత అవసరమో కదా. ఈ కాన్సెప్ట్ని ఒక్క వాక్యంలో ఎంత బలంగా చెప్పారో చూడండి. సహనం, ధైర్యమున్నవాడు క్లిష్ట పరిస్థితిని కూడా అనుకూలంగా మార్చుకోగలడు. వావ్! అంటే కేవలం కష్టాలను ఓర్చుకోవటం మాత్రమే కాదు, వాటినే మనకు అనుకూలంగా మార్చుకునేంత శక్తి మనలోనే దాగి ఉందని అర్థం. అయితే విజయం సాధించాలంటే ఏం చెయ్యాలి? దానికి కూడా ఒక సింపుల్ త్రీ స్టెప్ ఫార్ములా ఇచ్చారు. ఫస్ట్, సంకల్పం, అంటే ఒక స్ట్రాంగ్ డిసిజన్ తీసుకోవడం. సెకండ్, పరిశ్రమ, అంటే అంకితభావంతో అలసిపోకుండా కష్టపడటం. ఇక మూడోది ఫైనల్గా శ్రద్ధ, అంటే మన ప్రయత్నం మీద, ఆ పై శక్తి మీద పూర్తి నమ్మకముంచడం. చూడండి, మనం సహనం, ధైర్యం లాంటి మంచి గుణాలను పెంచుకున్నప్పుడు దాని ప్రభావం మన ఒక్కరిమీదే ఉండదు, అది మన చుట్టూ ఉన్నవాళ్లపై కూడా పడుతుంది. ఇక్కడే మనం మన రెండో భాగానికి వస్తున్నాం. అదే జీవితంలో సామరస్యం. అంటే మన శరీరం, మన ఇల్లు, మన సమాజం, వీటన్నింటితో మనం ఎలా హార్మోనీగా ఉండగలమో తెలుసుకుందాం.
ఆరోగ్యం గురించి ఈ పత్రికలో చాలా లోతైన విషయం చెప్పారు. మన శరీరాన్ని ఒక గుడిలా చూడాలట. దానికి మనమిచ్చే ఆహారం ఒక ఔషధం లాంటిది. అందుకే సింపుల్గా, సహజంగా ఉండే సాత్విక ఆహారం తీసుకోమంటున్నారు. అంతకన్నా ముఖ్యంగా తినేటప్పుడు పూర్తి శ్రద్ధతో, కృతజ్ఞతతో తినాలి. ఎందుకంటారా? మనం తినే తిండే మన ఆలోచనలను, మన క్యారెక్టర్ను డైరెక్ట్గా ప్రభావితం చేస్తుందట. ఇక్కడ ఒక అద్భుతమైన, నిజంగా చెప్పాలంటే విప్లవాత్మకమైన ఆలోచన ఉంది. అదే గృహస్థ తపోవనం. చాలామందికి ఆధ్యాత్మికత అంటే ఇల్లు వాకిలి వదిలేసి అడవులకు వెళ్ళిపోవడం అనుకుంటారు. కానీ కాదట. క్రమశిక్షణ, నిస్వార్థ సేవ, ప్రేమతో మన ఫ్యామిలీతో ఉంటూనే మన ఇంటిని ఒక పవిత్రమైన తపోవనంగా మార్చుకోవచ్చు. ఎంత గొప్ప ఆలోచన కదండిది! ఓకే, ఇప్పుడుదాకా మనం వ్యక్తిగతంగా ఎలా ఎదగాలి, మన జీవితంలో సామరస్యాన్ని ఎలా తీసుకురావాలి అనేవి చూశాం. మరి వీటన్నిటికీ వెనక ఒక గైడింగ్ ప్రిన్సిపుల్ ఉండాలి కదా. అదేంటో మన మూడో భాగంలో చూద్దాం. ఆధ్యాత్మిక మార్గానికి సూత్రాలు. ధర్మం, విశ్వాసం, కర్మ. ఈ మూడు పిల్లర్స్ గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అసలు ధర్మమంటే ఏంటి? చాలామంది ఇది కేవలం ఒక మతం అనుకుంటారు, కాని కాదు. ఇది మన అంతరాత్మ చెప్పే సరైన దారి. ఉదాహరణకి ఒక స్టూడెంట్కి బాగా చదువుకోవటం ధర్మం. ఒక డాక్టర్కి పేషెంట్ని కాపాడటం ధర్మం. సింపుల్గా చెప్పాలంటే మన కర్తవ్యం, మన బాధ్యత. మొత్తం ఈ విశ్వాన్ని నడిపించే యూనివర్సల్ లానే ధర్మం. ఇక విశ్వాసం, దాని శక్తిని వర్ణించే ఈ అద్భుతమైన మాటలు వినండి. విశ్వాసమనేది జీవాత్మను పరమాత్మతో కలిపే ఒక ఆధ్యాత్మిక శక్తి. అది అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేస్తోంది. ఈ ఒక్క వాక్యం ఎంత స్ఫూర్తినిస్తోందో కదా! తర్వాత వస్తుంది కర్మ సిద్ధాంతం. ఇది చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్ రూల్. మనం చేసే ప్రతి పనికి, ఆలోచించే ప్రతి ఆలోచనకి, పలికే ప్రతి మాటకి ఒక రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు మనం ఏ విత్తనం నాటితే రేపు అదే చెట్టు మొలుస్తుంది. అందుకే ప్రతి క్షణం స్పృహతో, జాగ్రత్తగా జీవించడం చాలా ముఖ్యమన్నమాట. ఇప్పటివరకు మనం పర్సనల్ డెవలప్మెంట్ దగ్గర మొదలుపెట్టి యూనివర్సల్ లాస్ వరకు చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు వీటన్నిటినీ ఒక చోటికి తెచ్చి అసలు మనం నేర్చుకోవలసిన ముఖ్యమైన పాఠాలేంటో చూద్దాం. ఈ చివరి భాగంలో ఈ టైమ్లెస్ విజ్డమ్ యొక్క సమ్మరీ ఏంటో ఒకసారి చూసేద్దాం. మరి ఈరోజు నుండి మన జీవితంలో ఆచరించాల్సిన ముఖ్యమైన పాఠాలేంటి? ముందుగా జీవనకళ గురించి చూస్తే ఈ ఐదు పాయింట్స్ గుర్తుపెట్టుకుందాం. ఒకటి, సహనం, ధైర్యం మనల్ని నడిపించే శక్తులుగా మార్చుకోవాలి. రెండు, విజయం కావాలంటే సంకల్పం, పరిశ్రమ, శ్రద్ధ ఈ దారిలోనే వెళ్ళాలి. మూడు, మన శరీరాన్ని ఒక గుడినా చూసుకోవాలి. నాలుగు, మన ఇంటిని స్పిరిచువల్ గ్రోత్కి ఒక సెంటర్గా చేసుకోవాలి. ఐదు, అసలైన సంతోషం సింప్లిసిటీలోనే ఉందని గుర్తుంచుకోవాలి.
ఇక ఆత్మమార్గానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలేంటంటే, ప్రతి ఆలోచనలో, ప్రతి పనిలో ధర్మాన్ని పాటించడం, ఒక పైశక్తి మీద అచంచలమైన విశ్వాసం పెంచుకోవడం, కర్మ సిద్ధాంతమనేది మార్చలేని నిజం అని అర్థం చేసుకోవడం, ఒక సంస్కారవంతమైన కుటుంబానికి స్త్రీ ఏ పునాది అని గుర్తించడం, అన్నిటికన్నా ముఖ్యంగా మన ఆత్మను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉండాలి. సరే, ఇదంతా విన్నాం కదా. ఇప్పుడు ముగించే ముందు ఒక్క ప్రశ్న. ఈ కాలాతీతమైన జ్ఞానమనే సముద్రంలోంచి ఏ ఒక్క అమూల్యమైన ముత్యాన్ని ఈరోజు మన జీవితమనే కథలో చేర్చుకోబోతున్నాం? ఒక్క క్షణం ఆలోచిద్దాం.